వాకింగ్ పొలిటీషియన్గా అన్ని వర్గాల వారికి, అన్ని గ్రూప్స్ వాళ్ళకి, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల వారికి నమస్కారము. నేను వాకింగ్ పొలిటీషియన్గా మీ అందరికీ చేరువ కావాలని ఎంతో ప్రయాసపడుతున్నాను. కొందరికి నచ్చుతున్నాను, కొందరికి నచ్చలేకపోతున్నాను. రీజన్ ఏంటంటే ఎవరి స్వేచ్ఛ, ఎవరి స్వతంత్రాలు, ఎవరి హక్కులు, ఎవరి బాధ్యతలు, ఎవరి అర్హతలు వారివే. కాబట్టి ఎవరిని మనము తప్పు పట్టనిక లేదు. ముఖ్యంగా వాకింగ్ పొలిటీషియన్గా నేను వాకర్స్కైనా సరే, ఈ ఎక్సర్సైజ్ చేసేవారికైనా సరే చెప్పేది ఒకటే, మన శరీరాన్ని మనం ఏ విధంగా అయితే ఆరోగ్యవంతంగా ఉండేందుకు ప్రయాసపడుతున్నామో, కష్టపడుతున్నామో, అదే విధంగా మన సమాజం మార్పు కోసం, మన పేదరిక నిర్మూలన కోసం మనము ప్రతి ఒక్కరము ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదిగేందుకు కావలసిన పరిస్థితులను సృష్టించుకోవడం కూడా మన బాధ్యతే. కావున మనం చేసేది ఏంటంటే, చేయవలసింది ఏంటంటే, ఈ మధ్య కాదు చాలా సంవత్సరాల కిందట కూడా సుప్రీంకోర్టు రాజకీయాల మీద ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. రాజకీయాలలో నేర ప్రవృత్తి కల వాళ్ళు ప్రవేశిస్తున్నారు, వారిని కట్టడి చెయ్యాలి. నేర ప్రవృత్తి ఉన్న వాళ్ళు నేర సామ్రాజ్యాన్ని సృష్టిస్తారు. కావున నేర సామ్రాజ్యము ఎప్పటికైనా మనకు ఉపయోగకరంగా ఉండదు. నేరాలు చేసేవాళ్ళు, రౌడీయిజం చేసేవాళ్ళు, బెదిరింపులకు దిగేవాళ్ళు, చట్టాలలో ఉన్న లొసుగులను వాడుకొని ప్రజల శ్రమను, సంపదను దోపిడీ చేసేవారిని, మోసగాళ్లను, నయవంచకులను చట్టసభలకు పంపిస్తే ఏమైతుందంటే సమాజం కూడాను నేర సామ్రాజ్యంగాను రౌడీ మూకలతో నిండిపోతుంది. కావున ఈ వాకింగ్ పొలిటీషియన్ ప్రతి ఒక్కరికి విన్నవించుకోవడం ఏంటంటే, ఇప్పుడు జరగబోయే జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలలో ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం నుంచి నేర ప్రవృత్తిగాళ్లను, బెదిరింపులకు దిగే వాళ్లను, బలాత్కారాలు చేసే వాళ్లను, మోసాలు చేసే వాళ్లను చట్టసభలకు పంపకుండా అడ్డుకునేందుకు మనకు ఇక ఓటు అనే ఆయుధం తప్ప వేరే ఆయుధం లేదు. కావున ఓటు అనే ఆయుధాన్ని సక్రమ మార్గంలో ఒక మంచి రాజకీయ నాయక నాయకులను లోక్సభకు పంపిస్తే మన జీవితాలు బాగుపడతాయి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా ఉండేందుకు కావలసిన పరిస్థితులను మనకు మనమే నిర్మాణం చేసుకుంటాము. ముఖ్యంగా విద్య, వైద్యం, న్యాయం మనకు అందుబాటులో రాగలదు అని ఈ వాకింగ్ పొలిటీషియన్ భువనగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాడు. కాబట్టి ముఖ్యంగా భువనగిరి ఓటర్లకు తెలియజేయనిది ఏమనగా, బ్రీఫ్ కేస్ గుర్తు సీరియల్ నెంబర్ ఇరవై ఒకటిలో ఉంటుంది. ఆ బ్రీఫ్ కేస్ గుర్తుకు మీరు ఓటు వేస్తే మీ కుటుంబాన్ని, ఈ గ్రామ మీ గ్రామాలను, మీ మండలాలను, మీ జిల్లాలను తప్పనిసరిగా బాగుపరుస్తానని బాగుపరుస్తాడని మీరందరూ గుర్తించి ఓటు వేసి గెలిపించుకుంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా ఉండే పరిస్థితులు ఇవ్వగలడు అని ఈ ముఖంగా ఈ సందర్భంగా ఈ పొలిటీషియన్ వా వాకింగ్ పొలిటీషియన్ చెప్తున్నాడు. కావున దయచేసి భువనగిరి ఓటర్లకు ఓటర్లందరూ సీరియల్ నెంబర్ ఇరవై ఒకటిలో ఉన్న బ్రీఫ్ కేసు గుర్తుకు ఓటు వేసి మిమ్మల్ని మీరు గెలిపించుకోండి. ధన్యవాదాలు.